నీకు కలిగిన దాంతో నువ్వు తృప్తిగా ఉండాలి. నీకు కలిగిన విషయాలతో తృప్తిగా ఉన్నప్పుడు ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అప్పుడప్పుడు సంతోషం అంటే క్రిస్మస్కి, ఈస్టర్కి. కానీ నిత్య సంతోషం అంటే ఆదివారం ఆదివారమా, నిత్యమా?
నిత్యము.
ఒక మిషనరీ, అతని పేరు బిల్లీ బ్రై, ఎప్పుడు దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. ఆయన ముఖం ఎప్పుడు నిండుగా కనపడేది. ఏమున్నా లేకున్నా కష్టాల్లో కూడా అతను దేవుని స్తుతిస్తూ ఉండేవాడు, దేవుని గనపరుస్తూ ఉండేవాడు. అతను మార్కెట్కి పంపిస్తే మార్కెట్కి వెళ్తున్న దారిలో స్తుతించుకుంటూ వెళ్తాడు. ఎప్పుడు తన మనసులో స్తుతి, దేవుని గనపరుస్తుంటాడు. ఏవో తీసుకొని రమ్మంటే బిడ్డ బర్త్డే చేసుకుంటున్న కేక్ చేసుకున్న అలవాటు వాళ్ళ దేశంలో. కొన్ని గుడ్లు పట్టినట్టు కనీసం కేక్ ఏం చేసి పెడతాను, కొత్త బట్టలు లేవుగా పాప కంటే వెళ్ళాడు. గుడ్లు తీసుకుని వస్తున్న దారిలో దేవుని స్తుతించుకుంటూ ప్రార్థించుకుంటూ ఎగురుకుంటూ గంతుకుంటూ ఇంటికి వచ్చేసరికి గుడ్లన్నీ ఏమైపోయాయి.
పగిలిపోయాయి.
కానీ ఈ బ్యాగులు ఈ పడిపోతున్నాయన్న సంగతి చూసుకోకుండా దేవుని ఆనందించుకుంటూ ఇంటికి ముందుకు వచ్చి నిలబడ్డాడు. వాళ్ళ ఆవిడకి ఈ విషయం తెలిసి గడప దగ్గర నిలబడి ఎగ్స్ తీసుకొచ్చారా అని సీరియస్గా చూసింది. ఎస్ ఇదిగో అన్నాడు. కారిపోయి ఉన్నాయి. ఏం చేశారంటే అప్పటికి బాధపట్ల దేవునికి స్తోత్రం అంటున్నాడట. ఆమె తలగొట్టుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఏం భక్తో నాకు అర్థం కావట్లా, ఈయనకున్న భక్తి ఏంటో ఈయనకున్న ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లా. పాపను ఎత్తుకుని ఆడుకుంటూ దేవుని స్తుతిస్తున్నాడు, పాపను నవ్విస్తున్నాడు. సంతోషించవే, దేవునికి స్తోత్రం చెప్పు అంటే ఏమి స్తోత్రం చెప్తాను, పాపకు ఒక వస్త్రం కొని ఇవ్వలేకపోయాం, కొత్త బట్టలు కొని ఇవ్వలేకపోయాం, కనీసం కేక్ చేసి పెడదామంటే ఆ కేక్ కూడా నీ ఆనందంతో ఏం చేశావు, పగలగొట్టుకుని తీసుకొచ్చావు అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటే, లేదు దేవునికి స్తోత్రాలు చెప్దాం, ప్రభువా మా దగ్గర ఏమున్నా ఏమి లేకపోయినా నీకు స్తోత్రమయ్యా, ఇదిగో ప్రాణం ఉంచావుగా, ఆరోగ్యం ఇచ్చావుగా, ఉన్నదాన్ని బట్టి నీకు స్తోత్రం అని స్తుతిస్తున్నాను.
స్తోత్రం.
మధ్యాహ్నం అయింది. ఎవరు వచ్చి డోర్ కొట్టారు. డోర్ కొట్టినంటే డోర్ ఓపెన్ చేశాడు. వాళ్ళ చేతిలో రెండు బ్యాగులు ఉన్నాయి. ఎవరమ్మా మీరు అంటే, మా డాడీ పంపించాడు. ఏంటి? ఒక క్యారేజ్ బాక్స్, ఒక కేక్, కొత్త బట్టలు. ఎవరికమ్మా అంటే మా బంధువులు మా ఇంటికి వచ్చారు, మా పాప సైజ్ ఇంతే అనుకున్నారు, కానీ మా పాప ఏమైంది, ఎదిగింది.
ఎదిగింది.
కాబట్టి ఆ బట్టలు పట్టవు. ఇదే సైజులో ఈ బట్టలు పట్టేది ఎవరంటే పాస్టర్ గారు వాళ్ళ పాపకు పడతాయని మా ఇంట్లో వాళ్ళు చెప్పారు. కాబట్టి మా పాప ఎదిగిపోయింది, పట్టదు. వాళ్ళు బంధువులు ఇంతే అనుకొని తీసుకొచ్చారు, ఇవి సరిపోవు. కాబట్టి మా ఇంట్లో జరిగిన ఫంక్షన్లో మేము కేకులు ఇవన్నీ తయారు చేసుకున్నాం. ఇప్పుడు అవి మీకు ఇవ్వాలని మాకు ప్రేరేపణ కలిగింది. మా డాడీ చెప్పాడు, ఈ రెండు బ్యాగులు తీసుకున్నాడు. ఒక బ్యాగ్ ఓపెన్ చేస్తే ఒక పెద్ద కేక్ వచ్చింది, ఒక దాంట్లో రెండు డ్రెస్సులు వచ్చాయి. అవి కూడా మామూలు కాదు, ఫారెన్ నుండి వచ్చిన డ్రెస్సులు రెండు, దాంట్లో షూలు ఉన్నాయి, పాపకి చేతులు గ్లౌజులు ఉన్నాయి. ఆ తర్వాత క్యారేజ్ బాక్స్ ఉంది. దేవుడు పంపించాడా?
ఎస్.
దేవునిలో ఆనందిస్తూ సంతోషిస్తూ ఉంటే దేవుణ్ణి అక్కర్లు తీరుస్తాడు. ఆ దీవెనలు నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక.
ఆమేన్.
విశ్వాసంతో ఉండండి. పరిస్థితులు ఎలా ఉన్నా స్తుతించండి. ఆ రోజు ఆ గుడ్లు పగిలిపోయిన ఆమె బాధపడుతుంది, ఇతను కూడా బాధపడి, ఏంటి ప్రభా నీ సేవకు వస్తే కనీసం బట్ట పాపకు కూడా కొనివ్వలేకపోయిన పరిస్థితి, ఇదేం బ్రతుకు ప్రభా అన్నాడా? ఏం చేశాడు?
సంతోషించు.
పోతే పోయే గుడ్లు అని చెప్పి దేవునికి స్తోత్రాలు చెప్పాడు. దేవునిలో ఆనందించడం నేర్చుకోండి. దేవునిలో ఆనందించండి. నిత్య ఆనందము నీ తల మీద దేవుడు ఉంచునుగాక.
ఆమేన్.